సార్ చెప్పినట్టుగా, భద్రారెడ్డి గారు చెప్పినట్టుగా మన కాలేజు స్టార్ట్ అయింది టీడీపీ గవర్నమెంట్ నుంచి, తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి మాకు పర్మిషన్ వచ్చింది. ఇవి అంతా ఉన్నప్పుడు మనం ఏ పార్టీ స్టేట్ గవర్నమెంట్ ఉన్నా కూడా ఎవ్రీ పార్టీ we respect. మనకి ఏ పార్టీతో ఎడ్యుకేషన్కి ఇంకా పాలిటిక్స్కి ఇంకా స్టేట్ గవర్నమెంట్కి సంబంధం లేదు. అంటే స్టేట్ గవర్నమెంట్లో ఏ పార్టీ ఉన్నా సరే ఎడ్యుకేషన్ is education. అది ఇప్పుడు కూడా అట్లానే ఉంది, గతంలో కూడా అట్లానే ఉండే, ఇంకా తర్వాత కూడా ఇంకా మంచిగా అవుతుంది కానీ తగ్గదు. దానికి ఒక పొలిటికల్ పార్టీకి సంబంధం లేదు.
ఇవాళ జరిగిన దాడి మీద మీరు ఏమైనా పోలీస్కి కానీ కంప్లైంట్ కానీ ఎఫ్ఐఆర్ కానీ అట్లాంటివి ఏమైనా కంప్లైంట్ చేస్తారా?
అవును సార్, ఎందుకంటే మేము
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా అంతా కూడా పోలీస్ స్టేషన్, పేట్ బషీర్బాగ్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ కూడా చేశాం.
ఎందుకంటే అన్నోన్ పీపుల్ వచ్చారు. మేము చేసింది అన్నోన్ పీపుల్ మీద, people who have come in a rowdyism way వచ్చి ఎవరెవరు అంతా మొత్తం ఎక్విప్మెంట్స్ అంతా పలగొట్టిరో లేకపోతే ఎవరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిరో వాళ్ళ మీద మేము ఖచ్చితంగా కేసు పెట్టాము, because it is not accepted. And basically మా సీఎం గారికి కూడా we respect him, whoever it is, we all respect everyone because we are educated people. మేము ఎంత ఉంటే మేము ఎడ్యుకేషన్ అందరం కూర్చోబెట్టేసి సార్ చెప్పండి sir what is your problem అనుకున్నప్పుడు వాళ్ళు వచ్చి డీన్ గారితో మాట్లాడి లేకపోతే వీసీ గారితో ఒక ప్రైవేట్ రూమ్లో మాట్లాడి రిక్వెస్ట్ చేసి సార్ ఇట్లా ఇట్లా ఉంది సార్ ఒకసారి చూడండి ఏదైనా, ఎందుకంటే వీసీ ఆయన పెద్ద వీసీ అంటే ఒక ఏదో ఒక నార్మల్ పర్సన్తో మాట్లాడినట్టుగా కాదు. అండ్ we are under state, అంటే స్టేట్ రూల్స్ పాలసీ దాని తగ్గట్టుగా ఉంటాం, కానీ we are not under any political leader. So వాళ్ళు ఏదైనా ఒకవేళ ఉంటే వచ్చి నెమ్మదిగా మాట్లాడి సార్ ఇట్లా ఇట్లా సిచ్యువేషన్ ఉంది, 22 మందికి వాళ్ళ పేరెంట్స్ కానీ ఏదో వాళ్ళ స్టూడెంట్స్ అంటే రీప్రజెంటేషన్ చేసి ఉండొచ్చు. సో అడిగి దానికి ఏదైనా సమాధానం తీసుకెళ్తే అది ఒక మెచ్యూర్డ్ బిహేవియర్ ఉంటుండే. వాళ్ళు వచ్చి ఫస్ట్ వాళ్ళు ఎంతమందికి పంపించేసి వాళ్ళు కూడా మళ్ళీ తాగొచ్చారు, సీసీటీవీలో అంత క్లియర్గా ఉందండి. పోనీ వచ్చారు ఏదో ధర్నా చేస్తారని కాదు, వచ్చిన తర్వాత అంత పలగొట్టడం ఏంటిది, మన మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం ఏంటిది, ల్యాబ్ అసిస్టెంట్ మీద కొట్టడం ఏంటిది, మళ్ళా మా డీను వాళ్ళకి కూడా పుష్ చేయడం ఏంటిది, అంటే how are we safe? అంటే ఎవరైనా రేపు ఫెయిల్ అయితే how are we safe? రేపు ఇట్లాంటి మళ్ళా కాకూడదు అంటే ఇట్లాంటి మళ్ళా జరగదు అని ఏం what is the security? ఇట్లాంటి రోజు అయితే రోజు జరుగుతాయి అంటే రోజు ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ ఒక ఇన్స్టిట్యూషన్స్లో ఖచ్చితంగా ఉంటాయి, ఏదో ఒకటి ఉంటుంది. 70,000 స్టూడెంట్స్ ఉన్నప్పుడు ఏదో ఒకటి ఉంటుంది ఖచ్చితంగా. అయితే రోజు వచ్చి ఇట్లాంటివి చేస్తే is it a right way, is it a legal way? నేను లీగాలిటీ దాని గురించి మాట్లాడుతున్నాను. మళ్ళా వచ్చి ఏమంటారు వాళ్ళు 22 మంది ఉందంటున్నారు, ఎవరేమో 700 700 వచ్చు, మమ్మల్ని దాని డీటెయిల్ అడగొచ్చు, we are answer them. But ఇక్కడ వచ్చి వాళ్ళు ఏదో పాలిటికల్ అజెండా చేసి మల్లారెడ్డి గారు ఫోటో కాల్పిచ్చేసి this is not the right way. And ఇట్లాంటి డిటైన్ చేసేది ఒకటే యూనివర్సిటీ కాదండి, there are so many universities.
అంటే స్పెసిఫిక్గా ఇక్కడికే రావాలని ఏముంది?
ఒకవేళ ఇక్కడికే రావాలని ఎందుకు?
ఎన్నో కాలేజీలు ఉన్నాయి కదా, మరి అక్కడ కూడా చేయాలి.
ఎస్, అండ్ ఒకవేళ ఆయనకి అంత స్టూడెంట్స్ మీద చాలా ఆయనకి ఇది ఉంటే, ఒకవేళ స్టూడెంట్స్ గురించి ఆయనకి అంటే ఇంత కేరింగ్, ప్రేమ, కేరింగ్ అట్లాంటి ఫీలింగ్ ఉంటే you should go to other, ఎక్కడెక్కడ డిటైన్ చేస్తున్నారో అన్ని దగ్గర పోయి ఇట్లాంటి అంటే ఈ సిచ్యువేషన్ ఈరోజు ఏం జరిగిందో ఆ విషయం చేయమని అనండి.
మరి ప్రతి చేసుకుంటూ పోమనండి రోజు. ప్రేమ
ఇట్లా కాదు, ఏదున్నా కూడా పాలిటికల్కి ఎడ్యుకేషన్కి సంబంధం లేదు. మేమేం తప్పు చేస్తలేము. We are educationist, we are giving education. మేము ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, అది తప్ప. We are giving hospital service, అది తప్ప. And we are giving so much of అంటే ఒక job opportunities to so many faculty. ఇంకా మన స్టూడెంట్స్ కూడా మంచి డిగ్రీ తీసుకొని బయటికి వెళ్ళి, యూఎస్కి వెళ్ళి, వేరే దేశాలకు వెళ్ళి, మన దేశాల్లో కూడా మంచి పెద్ద ఎత్తున పొజిషన్స్లో ఉన్నారు.
ఈరోజు ప్రపంచ దేశాల్లో మల్లారెడ్డి గ్రూప్ స్టూడెంట్స్ చదువుతున్నారు ఉన్నారు.
ఇట్లాంటి ఎక్కడ చూసినా మన స్టూడెంట్స్ ఉన్నారు. ఇంకా వాళ్ళు ప్రౌడ్గా చెప్పుకుంటున్నారు that we belong to Malla Reddy University or Malla Reddy group of institutions, Malla Reddy Health City. అది మనకు proud moment. We are doing nothing wrong. వాళ్ళు ఏదైనా అనుకొని ఏదైనా ఉందో అదే పాలసీ మన మల్లారెడ్డిలో ఉన్నాయి. మన ఫ్యాకల్టీ గురించి కానీ అంత పర్ఫెక్ట్గా ఉంది. ఏదైనా వచ్చి ఒక నడిచే ఒక సిస్టమ్ నడుస్తున్నప్పుడు యూనివర్సిటీలో వచ్చి స్టూడెంట్స్ని రచ్చగొట్టడం కరెక్ట్ కాదు. This is అది మాకు మంచిగా అనిపిస్తలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఏదైనా ఇన్స్టిట్యూషన్స్లో ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉంటుంది. If there is any doubt, ఒకవేళ ఈ 22 మెంబర్స్కి ఒక డౌట్ ఉంటే, లేకపోతే స్టూడెంట్స్కి ఏదైనా, లేకపోతే వేరే స్టూడెంట్స్కి ఏదైనా కంప్లైంట్ ఉంటే, they can write or they can ask the authorities, అంటే స్టేట్ గవర్నమెంట్లో ఉండే respected department of education or whoever it is. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ దగ్గర ఒక రీప్రజెంటేషన్ వెళ్తే they can come and inspect. పేర్లు ఉన్నాయి, వాళ్ళ మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి, వాళ్ళ మొత్తం కావాల్సింది మీకు ఏమేమి కావాలో అది మొత్తం మీకు డీటెయిల్గా ఏది రెడీగా ఉంది. కానీ దానికి ఒక పద్ధతి ఉండాలి. రెండోది వాళ్ళు మాట్లాడేది ఏంటంటే free education. First of all it's a private university, it's a private group of institutions. ఎన్నో ప్రైవేట్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, అట్లా మేము కూడా ఒకటి. And we are charging reasonable. అది మీ అందరికీ కూడా తెలుసు, మీ పిల్లలు కూడా ఉన్నారు, మా అందరికీ తెలుసు. రీజనబుల్ ఉంది and it is very clear. And ఆ అకౌంట్స్లో కూడా పడుతుంది, అంత బ్లాక్ అండ్ వైట్ క్లియర్గా ఉంది అక్కడ మొత్తం, it's very clear. అట్లా ఉన్నప్పుడు వీరు ఫ్రీ ఎడ్యుకేషన్ అని ఎట్లా మాట్లాడుతున్నారు? వాళ్ళకేమైనా తెలివి ఉందా? వాళ్ళకేమైనా దీని ఎక్స్పీరియన్స్ ఉందా? లేదు. వాళ్ళకి నిజంగానే వాళ్ళు అంటున్నారు కదా, నేను ఈ రోజు వీడియో విన్నాను, అన్న ఏమన్నారు, అందరికీ స్టూడెంట్స్ కి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే బాధ్యత నాదంటే, సరే ఆయనకు ఒక కాలేజ్ కట్టమన్నానండి, లేకపోతే కనీసం ఒక స్కూల్ కట్టమన్నానండి. ఆయనకు అంత ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే కోరిక ఉంటే ఆయనకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చుకోమన్నానండి. Will respect him. ఆ టైంలో ఆయనకి ఎవరు పే అవ్వాల్సిన అవసరం లేదు. Let him start his own institutions, let him start his own school and అక్కడ మొత్తం ఫ్రీ ఇవ్వరానండి ఆయన, అప్పుడు మనం చూస్తాం. So this is the situation. ఏదున్నా కూడా. అండ్ మూడో విషయం సార్, ఏదున్నా we follow. ఇప్పుడు జేఎన్టీయూలో ఏం పాలసీ ఉందో అదే పాలసీ మన మల్లారెడ్డిలో ఉంది. మన ఫ్యాకల్టీ గురించి కానీ అంత పర్ఫెక్ట్గా ఉంది. ఏదైనా వచ్చి ఒక నడిచే ఒక సిస్టమ్ నడుస్తున్నప్పుడు యూనివర్సిటీలో వచ్చి స్టూడెంట్స్ ని రచ్చగొట్టడం కరెక్ట్ కాదు. This is అది మాకు మంచిగా అనిపిస్తలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఏదైనా ఇన్స్టిట్యూషన్స్ లో ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉంటుంది. If there is any doubt, ఒకవేళ ఈ 22 మెంబర్స్ ఒక డౌట్ ఉంటే, లేకపోతే స్టూడెంట్స్ కైనా లేకపోతే వేరే స్టూడెంట్స్ కి ఏదైనా కంప్లైంట్ ఉంటే, they can write or they can ask the authorities, అంటే స్టేట్ గవర్నమెంట్ లో ఉండే respected department of education or whoever it is. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఒక రిప్రజెంటేషన్ వెళ్తే they can come and inspect, they can come and inspect, they can ask for a personal hearing. వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగొచ్చు, మమ్మల్ని దాని డీటెయిల్ అడగొచ్చు, we are answer them. But ఇక్కడ వచ్చి వాళ్ళు ఏదో పాలిటికల్ అజెండా చేసి మల్లారెడ్డి గారు ఫోటో కాల్పిచ్చేసి, this is not the right way. And ఇట్లాంటి డిటైన్ చేసేది ఒకటే యూనివర్సిటీ కాదండి, there are so many universities. ఒకవేళ ఇక్కడికి రావాలని ఎందుకు?
అంటే స్పెసిఫిక్ గా ఇక్కడికే రావాలని ఎన్నో కాలేజీలు ఉన్నాయి కదా, మరి అక్కడ కూడా చేయాలి.
ఎస్, అండ్ ఒకవేళ ఆయనకి అంత స్టూడెంట్స్ మీద చాలా ఆయనకి ఇది ఉంటే, ఒకవేళ స్టూడెంట్స్ గురించి ఆయనకి అంటే ఇంత కేరింగ్, ప్రేమ, కేరింగ్ అట్లాంటి ఫీలింగ్ ఉంటే you should go to other, ఎక్కడెక్కడ డిటైన్ చేస్తున్నారో అన్ని దగ్గర పోయి ఇట్లాంటి అంటే ఈ సిచ్యువేషన్ ఈ రోజు ఏం జరిగిందో ఆ విషయం చేయమని కూడా.
మేము ప్రతి కాలేజీలో చేసుకుంటాం మనం కోర్సు. ప్రేమ
పాలిటికల్ కి ఎడ్యుకేషన్ కి సంబంధం లేదు. మేమేం తప్పు చేస్తలేము. We are educationist, we are giving education. మేము ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, అది తప్ప. We are giving hospital service, అది తప్ప. And we are giving so much of అంటే ఒక job opportunities to so many faculty. ఇంకా మన స్టూడెంట్స్ కూడా మంచి డిగ్రీ తీసుకొని బయటికి వెళ్ళి, యుఎస్కి వెళ్ళి, వేరే దేశాలకు వెళ్ళి, మన దేశాల్లో కూడా మంచి పెద్ద ఎత్తున పొజిషన్స్ లో ఉన్నారు.
ఈరోజు ప్రపంచ దేశాల్లో మల్లారెడ్డి గ్రూప్ స్టూడెంట్స్ చదువుతున్నారు.
ఇట్లాంటి ఎక్కడ చూసినా మన స్టూడెంట్స్ ఉన్నారు. ఇంకా వాళ్ళు ప్రౌడ్ గా చెప్పుకుంటున్నారు that we belong to Malla Reddy University or Malla Reddy Group of Institutions, Malla Reddy Health City. అది మనకు proud moment. We are doing nothing wrong. వాళ్ళు ఏదైనా అనుకొని ఏదైనా చేసుకొని వాళ్ళు మాట్లాడే పద్ధతి కరెక్ట్ కాదు, వాళ్ళు చేసే పద్ధతి కాదు.
మళ్ళీ ఎవరన్నా మేము ఫర్దర్గా ఎవరన్నా ల్యాండ్ గ్రాబింగ్ కానీ ఏది లేకుండా నోటికి వచ్చినట్టు వాగితే కరెక్ట్గా ఉండదు వాళ్ళకి కూడా.
ఈ పిల్లల పేరెంట్స్కు సరిగా స్పందించలేకపోవడం వల్లనే జరిగిందంట.
సార్, ఇప్పుడు పిల్లలు 70,000 పిల్లలు
అదొకటే కాదు
డైరెక్ట్ కాల్
ఉన్నారు.
మేడం, మీరు అదొకటే కాదు, మీరు 22 మంది అని మీరు.
చేసినా కూడా రెస్పాండ్ కావట్లేదు.
రేపు ఏదైనా కాగల, రేపు కొట్లాటలు ఏదైనా అయితే మనకే బ్యాడ్ నేమ్ కదా. సో that's reason bouncer పెట్టడం. అండ్ ఇంకోటి, ఎక్కడ కూడా బౌన్సర్స్ పెడితే అది చెడు అని రూల్ లేదు. It is for their security, not for ours.
Malla Reddy యూనివర్సిటీకి దాంట్లో చదువుతున్న స్టూడెంట్ కి మధ్యలో రాజకీయం ఎంటర్ అయిందని మీ భావన మేడం?
అంటే మీరే కరెక్ట్ చెప్పాలి. పొద్దున అయిన విషయాలు అంటే పొద్దున మాట్లాడిన విషయాలు రాజకీయాలు అంటే ల్యాండ్ గ్రాబింగ్ దానికోసమని ఏదో పార్టీలో ఇవన్నీ పర్మిషన్ తీసుకొచ్చడం కానీ ఇవన్నీ అవసరం లేదు
అంటే రాజకీయం ఎంటర్ అయిందని ఇలా అనిపిస్తుందా?
Sir, first of all అక్కడ మాట్లాడుతున్నారు
కదా. అంటే పిల్లల ముందు
రాజకీయ కక్ష అనుకుంటున్నారు సార్, ఇది ఏమైనా రాజకీయ కక్ష అనుకుంటున్నారా?
అదే
అంటే గతంలో ఎప్పుడు జరగలేదు, ఈ మధ్యనే కదా మీరు అన్నారు ఇందాక,
ఈ మధ్యనే జరుగుతుందంటారా?
అంతే కదా సార్, ఇప్పుడు క్లియర్ గా అర్థం అవుతుంది.
గత 2 ఏళ్ల నుంచి ఇవి స్టార్ట్ అయినాయని.
మధ్యలో జరగలేదు, ఇప్పుడు
అంటే
అంటే ఇప్పుడు నేను అనేది
జరుగుతుంది.
ఈ చర్య రాజకీయ కక్ష
నేనేది పార్టీ అని కాదు, కానీ కొన్ని మంది ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇది చేపిస్తున్నారని మా ఉద్దేశం. అంతే. కొంతమంది అంటే ఇది ఏదో రాజకీయ కక్ష అని నేను అంటలేను.
సార్ ఒకటి సార్, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇట్లానే స్ట్రాంగ్ ఉంటుంది. ఏదంటే సిస్టంలో వెళ్ళాలి మనం. ఏ గవర్నమెంట్ అయినా సరే సిస్టంలో ఉండాలి. మన వాళ్ళకి ఏదైనా మన మీద డౌట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మమ్మల్ని పిలవచ్చు, అడగొచ్చు, దాని క్లియరిటీ ఇస్తాం. కానీ ఇట్లాంటివి వచ్చి స్టూడెంట్స్కి రెచ్చగొట్టడం, లేకపోతే ఒక అంటే క్యాంపస్కి స్పాయిల్ చేయడం అది కరెక్ట్గా
అంటే ప్రధాన డిమాండ్ ఏంటంటే వాళ్ళ పేపర్ రివాల్యుయేషన్ పెట్టుకుంటే నామ్స్ ప్రకారం 500 రూపీస్ ఉండాలి, వీళ్ళు 10,000 అని చెప్పేసి పిల్లల్ని భయపెట్టిస్తున్నారని వాళ్ళ ప్రధాన ఆరోపణ.
సార్
లేదు లేదు సార్, ఓన్లీ ఎగ్జామినేషన్
లేదు సార్.
అక్కడ వీసీ గారు ముందే మాట్లాడారు వాళ్ళు.
లేదు, ఎగ్జామినేషన్ ఫీజు వరకే కలెక్ట్ చేస్తున్నారు, వేరేది ఏం కలెక్ట్ కూడా కలెక్ట్ చేయలేదు.
రివాల్యుయేషన్ సార్, ఒక ఫెయిల్ అయిన స్టూడెంట్ రివాల్యుయేషన్ పెట్టుకుంటే పేపర్తో సహా ఇవ్వాలి వాళ్ళకి.
ఓకే ఓకే సో నేను ఒక్కటి సార్, నేను అనేది మీరు అనేది ఏదైనా మీరు చెప్పొచ్చు, నేనేది రిప్రజెంట్ చేసేది ఒకటి ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది.
అయితే 500 రూపీస్
మల్లారెడ్డి గారి ఫోటో అక్కడ కాలేజ్ ముంగట దహనం చేయడము, ఇట్లా మళ్ళీ పొలిటికల్ స్పీచ్లు ఇవ్వడము, అది కరెక్టేనా? అదొకటి నేను అడుగుతున్నాను అంతే. ఏదైనా మీరు రిప్రజెంట్ చేయండి, నేను ఇమీడియట్గా నేను రెస్పాండ్ అవుతాను.
లేదు సార్, అంటే వాళ్ళ పేరెంట్స్ డిమాండ్ ఏంటంటే.
ఎంతోమంది రిపోర్టర్స్, నేను చెప్తున్నాను కదా సార్, ఎంతోమంది రిపోర్టర్స్ నాకు రెగ్యులర్గా ఫోన్ చేస్తారు, ఏ విషయాన్ని ఫోన్ చేస్తారు, మేము ప్రతిసారి మేము రెస్పాండ్ అవుతాం, ప్రతి ఫోన్ కాల్ నేను అటెండ్ అవుతాను. సో అది అదే విధంగా చేయొచ్చు కదా, ఇది కరెక్టేనా సిస్టమ్? ఇది వచ్చి మాట్లాడడం చేయడం.
చివరికి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, రాజకీయాలు చేయదలుచుకుంటే బయట చేయండి, ఇది యూనివర్సిటీలో కానీ కాలేజీలో చేసేది కాదు. ఏదన్నా ఉన్నా ఇబ్బందులు ఉన్నా అంటే మేము ఏదో అంతా కరెక్ట్గా చేస్తున్నాం, ఏదో గొప్పగా చేస్తున్నాం, డౌట్ ఏం లేదు. కాకపోతే మాతోని కూడా కొన్ని తప్పులు జరుగుతాయి. సో అవన్నీ మనం ఉంటే రిప్రజెంట్ చేసినా కూడా అవన్నీ కరెక్షన్ చేస్తాం. అది సరైన పద్ధతిలో రిప్రజెంటేషన్ ఇస్తే బాగుంటుంది. అదేవిధంగా ఏదైనా ఉన్నా మీకు గవర్నమెంట్తో కంప్లైంట్ చేసుకోవచ్చు, వాళ్ళు అధికారులు ఉన్నారు, పోలీస్ లా అండ్ ఫోర్స్ ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఓ ప్రాపర్ వేగా రిప్రజెంట్ చేస్తే బాగుంటుందని కోరుతున్నాం.